ఫ్రెండ్స్, నేను మీ శివారెడ్డి, మీరు చూస్తున్న ongole kurradu YouTube channel. ఇప్పుడు మనం వెంకటాపురం నుంచి శ్రీశైలం పాదయాత్రలో భయంకరమైన వీడియోలన్నీ మీరు చూశారు. ఇప్పుడు మనం ప్రెజెంట్ భీముని కొలను అనే ప్రాంతంలో ఉన్నాము. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, చాలా అద్భుతంగా ఉంది. అదే విధంగా ఇంకా ఈ వీడియో ముందు ముందు వెళ్ళి వీడియోతో పాటు రండి మాట్లాడుకుందాం. ఏ సంగతులు, అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మన ongole kurradu ఛానల్ కి సంబంధించిన ఫాలోవర్స్ అందరూ మళ్ళీ కొత్తగా చూస్తున్న వాళ్ళందరూ కలిసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మంచి మంచి వీడియోలు మీకు చాలా అందిస్తూ ఉంటాను. ఇప్పుడు మనం శ్రీశైలం పాదయాత్రలో ఉన్నాము. శ్రీశైలం పాదయాత్రలో రెండో రోజు కొనసాగుతుంది. రెండో రోజు పెద్ద చెరువు దాటి కొంచెం ముందుకు వచ్చాము. 2-3 ప్లేసులు ఉన్నాయి. భీముని కొలను ఇవన్నీ దాటుకొని వెళ్తే శ్రీశైలం వచ్చేసింది. ఈ అదే ప్రాసెస్ లో దీనికి సంబంధించిన వీడియోలన్నీ మీకు అందిస్తాను. మనం కొంచెం దూరం పెద్ద చెరువు కానీ కొంచెం దూరం బయలుదేరిన తర్వాత ఇక్కడ కొన్ని విగ్రహాలు కనిపిస్తున్నాయి. వీరభద్రుడు, నాగేంద్ర స్వామి అంట. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి మళ్ళీ మెట్ల మార్గం స్టార్ట్ అయింది.
కర్నూలు నుంచి అన్నలు ఉన్నారు కొంతమంది కూర్చొని ప్రశాంతంగా. అన్న ఏందన్నా, ఏంది ఎలా ఉంది, ఇది ఎప్పుడు రావటం, ఏంటి మీ పేరు చెప్పండి.
నా పేరు శ్రీకాంత్, కర్నూలు నుంచి. నేను ఇప్పుడు 8వ సంవత్సరం వస్తున్నాను. ప్రతి ఏటా శివరాత్రి టైంలో వస్తాను. మా ఫ్రెండ్స్తో పాటు వస్తాను. మా ఫ్రెండ్ వెంకటేష్, సుబాజీ, వెంకట్ అందరం కలిసి వస్తాము.
ఏంది ఎలా ఉంది నడిచి రావటం వల్ల మీ ఫీలింగ్ ఎలా ఉంది?
చాలా బాగుంది. ప్రతి సంవత్సరం వస్తాం కాబట్టి ప్రతి సంవత్సరం ఒక్కొక్క ఎక్స్పీరియన్స్ అనమాట.
బాగుంది. ఎన్నిసార్లు ఇది?
ఎనిమిదోసారి.
ఎనిమిదోసారి.
వచ్చినప్పుడల్లా మా ఫ్రెండ్స్తో వస్తాం జాలీగా. ఇక్కడ ఎనర్జీ డ్రింక్ కోసం మేము మా బెల్లం వాటర్, బెల్లము
బెల్లం, పానకం
అంటే పానకం లాగా.
పానకం లాగా ఎనర్జీ కోసం, డిహైడ్రేట్ కాకుండా బాడీ.
లాగా బెల్లము, అదే ఉప్పు, ఉప్పు, కలకండ,
ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా, కల్లుప్పు, కలకండతో పాటు సబ్జా గింజలు కూడా తెచ్చుకుంటాం.
అంటే నలుగురు కదా.
నెక్స్ట్ టైం రాకూడదు అంటాం, ఫోన్ చేసి ప్రతిసారి ఏమవుతుందంటే
అసలు ఇదే ప్రాబ్లం మనకేమో ఇంకా రాకూడదు అనిపిస్తుంది.
ప్రతిసారి శిఖరం దగ్గరికి వెళ్ళాక ఇంకోసారి రాను దేవుడు అన్నట్లు అనిపిస్తుంది. మళ్ళీ శివరాత్రికి వచ్చే టైంకి యాజ్ యూజువల్గా
అందరం కలిసి.
అందరం కలిసి వస్తాం.
ఓకే అన్న.
Okay, thank
okay.
you.
ఆ, ఆ.
బాగుంది బ్రో, మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుంది.
మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుంది.
అంతకుముందు రాలేదు, ఇదే ఫస్ట్ టైం.
ఆ, ఆ,
ఈరోజు ఉదయం లేగానే కాళ్ళు పట్టకపోయినాయి ఫ్రెండ్స్.
ఆ.
ఈ కాళ్ళు నొప్పులతో నేను నడవగలనా అంటే ఆ శివుడే నడిపిస్తున్నాడు.
బుగ్గానపల్లి నుంచి కొంతమంది యూత్ వచ్చారు. నా అంత కాదు కానీ అయినా అడుగుదాం ఏంది ఎలా ఉంది పరిస్థితి. అన్న ఏదన్నా ఏంది ఎన్నిసార్లు ఇదేనా ఫస్ట్ రావడం?
ఇదే ఫస్ట్ రావడం.
ఎలా ఉంది మీ అందరూ ఇదే
అందరం ఇదే ఫస్ట్ సారి.
థియేటర్స్ ఇండస్ట్రీ ఓకే, ఎలా అనిపిస్తుంది మీకు?
ఏ అబ్బాయి బానే ఉందండి, బానే ఉంది.
ఎలా ఉంది?
ఎంజాయ్మెంట్.
కాళ్ళు ఎలా ఉన్నాయి?
కాళ్ళు మామూలే.
హెవీ లోడ్ ఉన్నా కూడా బాగుంటుంది.
అన్న మనం అనుకుంటాం లావు ఉన్న వాళ్ళు ఫాస్ట్ పోతారు.
నా వల్ల అయితే కావట్లే అన్న, అది కాళ్ళు
నా కనీసం అప్పుడు ఒక్కసారి రావాల్సిన జర్నీ.
రావాల్సిందే,
లైఫ్ లో ఒకసారి చూడాల్సిందే కానీ.
చూడాల్సిందే.
ఓకే ఓకే అన్న, thank you.
అన్న ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి.
అబ్బా, పెద్ద చెరువు దగ్గర నుంచి పాదయాత్రలో కనీసం వాటర్ కూడా దొరకదు. పెద్ద చెరువు దగ్గరే మీరు డైరెక్ట్ గా శ్రీశైలం ఒకసారి పోయారండి, వాటర్ తీసుకొచ్చుకోండి. చాలా ఇబ్బందిగా ఉంది. పెద్ద చెరువు దాటి కొంచెం దూరం వచ్చిన తర్వాత బాగా నీరసం వచ్చేసింది ఫ్రెండ్స్.
పెద్ద చెరువు నుంచి భీముని కొలను వెళ్ళే దారిలో ఉన్నాము. దయచేసి ఇక్కడికి వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ మధ్య ఈ గ్యాప్ లో వాటర్ కొంచెం ఇబ్బందిగా ఉంది, వచ్చేటప్పుడు వాటర్ తెచ్చుకోండి. చెప్పేదే ఉంది, ఇంకా ముందుకెళ్ళి మాట్లాడుకుందాం. నెక్స్ట్ వీడియో భీముని కొలంలో స్టార్ట్ చేద్దాం. ఫారెస్ట్ లో నడక మార్గంలో ఉన్నాం. ఇక్కడ దశబెల్లో పత్రం ఆకు చెట్టు ఒకటి కనిపించింది, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. 1 2 3 4 5 6 7 8 9 10. ఇది చెట్టు అదే, ఒకసారి చూడండి. అయ్యో అమ్మ, ఆంకి వెనకాల ఆంకి ముందు అర్జెంటుగా ఆంకి పాపం. ఆహా ఆంకి అమ్మ, ఆ వెనకాల ఆంకి కొంచెం ఫస్ట్ గ్లాస్ పోసి ఆంకి.
భీముని కొలను ప్రాంతంలో ఉన్నాం మనం ఇప్పుడు. చూడండి ఎట్లా ఉందో అసలు ఇది. ఎంత స్క్వేర్ ఫీట్? ఒక ఫుట్బాల్ గ్రౌండ్, ఒక 15-20 ఫుట్బాల్ గ్రౌండ్ అంత ఉంది ఇది చూస్తుంటే. క్రికెట్ స్టేడియం ఎన్ని స్టేడియాలు అంత ఉంటారా? క్రికెట్ స్టేడియాలు ఎన్ని స్టేడియాలు ఉంటుంది మొత్తం కలిపి? ఒక 20 గ్రౌండ్లు అంత ప్లేస్ ఉంది. అమ్మమ్మమ్మమ్మ. మనం భీముని కొలను దాటి దాదాపు శ్రీశైలం శిఖరం దగ్గరికి వచ్చేసాం. ఈ వీడియో ఇంతటితో పూర్తయింది. పోతే ఇదే విధంగా మనల్ని ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అదేవిధంగా ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.